హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విమ్ము అంకుల్ హౌస్కి దగ్గరగా వస్తుండగా సురేంద్ర మామయ్య గారు ఇక్కడ ఆపండి, నేను దిగుతాను అన్నాను. ఆయన పర్లేదు అల్లుడు, ఇంటి దగ్గర ది దిగొచ్చు, నడవాలనుకుంటే డిన్నర్ అయ్యాక టెర్రస్ మీద నడు అన్నాడు. సురేంద్ర ఎగాదిగా చూసి రామ్ని చూసి కూడా ఏం తెలియనట్లు సుచిత్ర ముందు నేను యాక్ట్ చేయలేను, ఆపండి అన్నాడు వాయిస్ పెంచి. తాతయ్య అరే నువ్వు యాక్ట్ చేయడం లేదు సురేంద్ర, కానీ నిజమైతే దాస్తున్నానుగా. తాతయ్య అది కావాలని చేయడం లేదు, పరిస్థితి పరిస్థితి అట్లా వచ్చింది అంటూ కార్ సైడ్కి ఆపి ఒక్కటి గుర్తుపెట్టుకో సురేంద్ర, వీరా రామ్ అయి ఉండొచ్చు, కానీ రామ్లో మీరు ఉండాలనుకున్న క్వాలిటీస్ మాత్రం లేవు. విశిష్ట అందుకోసమే ఎంతో కష్టపడుతుంది, అది అర్థం చేసుకోండి. నువ్వు ఇలా ఆవేశపడటం బాగోలేదు. ఎన్నోసార్లు అనుకున్నా నీకున్న సహనంలో సగమైనా విమ్ముగాడికి ఉంటే బాగుండు అని అంటూ కార్ స్టార్ట్ చేశాడు. కారు దిగి ఇంట్లోకి వెళ్ళేసరికి విపరీతమైన నిశ్శబ్దం చూసి తాతయ్య గౌతమి కాస్త మంచినీళ్ళు తెచ్చిపెట్టు తల్లి అంటూ కేక వేశాడు. సురేంద్ర కామ్గా సుచిత్ర దగ్గరికి వెళ్ళాడు. తను వెళ్ళేసరికి సుచిత్ర కోపంతో అటు ఇటు తిరుగుతోంది. సురేంద్రకి చాలా ఆతృతగా ఉంది, నోటి దాకా వస్తుంది, ఆగలేకపోతున్నాడు. అలా అని విశిష్ట చెప్పింది గుర్తుకొచ్చి చెప్పలేకపోతున్నాడు. కళ్ళ వెంబటి నీళ్లు మాత్రం తిరుగుతూనే ఉన్నాయి. తుడుచుకుంటూ టవల్ తీసుకొని సీరియస్గా బాత్రూమ్ వైపు వెళ్తుంటే అది చూసి సుచిత్ర వచ్చారా, ఏంటి ఇంతసేపు అని అడిగింది సీరియస్గా. సురేంద్ర లేట్ ఏమీ లే అవ్వలేదు కదా అంటూ వెళ్ళిపోయాడు. పది నిమిషాల తర్వాత వచ్చి కామ్గా బెడ్ మీద పడుకున్నాడు. సుచిత్ర చూడు సూరి, అమ్మ, సిద్ధు, వైషు అందరూ ఆ వీర వైపే మాట్లాడుతున్నారు, నాకు వాడిని చూస్తేనే కంపరంగా ఉంటుంది అన్నదో లేదో Surendra Suchi control your tongue అంటూ కోపంగా పైకి లేచాడు. అంతే సుచి ఆంటీ షాక్. ఏమైంది సూరి, ఎందుకు అంత కోపం అని అడిగింది కంగారుగా. ఆయన ఏం లేదు, అక్కడ జరిగిన గొడవ చాలదా, మళ్ళీ మొదలుపెట్టా, ఇక్కడితో వదిలే సుచి ప్లీజ్ అంటూ తన చేయి పట్టుకొని ప్రెస్ చేసి వదిలేసి పడుకున్నాడు. సుచిత్రకి ఏమీ అర్థం కావడం లేదు. ఏమైంది వీళ్ళందరికీ, ఎందుకు ఆ వీరాని అంతలా ఇష్టపడుతున్నారు అనుకుంది. సురేంద్ర రామ్ నువ్వైనా ప్రపంచంలో ఏ తండ్రికి ఇలాంటి సిచ్యువేషన్ రాకూడదు. కన్న కొడుకుని కళ్ళ ఎదుటే పెట్టుకుని దగ్గరకు తీసుకోలేక భార్యకి చెప్పలేక ఏమీ చేతగాని వాళ్ళ ఉండిపోయాను అనుకుంటూ బాధపడ్డాడు. నెక్స్ట్ డే మార్నింగ్ కాళీ సుమ తెల్లవారుజామున ఫోర్ థర్టీ కల్లా వచ్చేశారు. వీర కాళీ జాగ చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళు జాను, నువ్వు మాత్రం డ్రైవ్ చేయొద్దు, నాకు ఫోన్ చేయి సరేనా అంటూ వెళ్ళిపోయాడు. వీరా వైపే ఆశ్చర్యంగా చూస్తున్న సుమతో ఏంటి అలా చూస్తున్నావు అని అడిగింది విశిష్ట. సుమ అది కాదక్క, రాత్రి అంత కోపంగా చూసిన బావగారు నీ మీద ఇంత ప్రేమ అంటూ ఆశ్చర్యపోయింది కాళీ. మరదే వీరా అంటే వాడు విశిష్టతో మాత్రమే ప్రేమగా ఉంటాడు. ఇంకెవర్నీ దగ్గరకు రానివ్వడు అంటూ నవ్వాడు విశిష్ట. సరే నేను వెళ్ళి కిచెన్ క్లీన్ చేసి మనకి కాఫీ తీసుకొస్తా అంటూ వెళ్ళబోతుంటే సుమ అక్క నువ్వాగు నేను వెళ్తాను అంటూ కాళీ వైపు చూసి ఇదిగో ఇప్పుడే చెప్తున్నా అన్నాయి. విషి అక్క డెలివరీ అయ్యే వరకు నేను ఈడనే ఉంటా అంటూ వెళ్ళింది. కాళీ సరే నువ్వు కాసేపు నిద్రపో విషి అన్నాడు విశిష్ట. నిద్ర అది ఇప్పుడు అప్పుడే నా దగ్గరకు రాదేమో అన్నది దిగులుగా. కాళీ ఏమైంది బంగారం అని అడిగి అడు కంగారుగా. విషి మామయ్యకు మా ఆయనే రామ్ అని తెలిసిపోయింది అంటూ సోఫాలో కూర్చుంది. కాళీ ఏంటి సురేంద్ర సార్కి నిజం తెలిసిందా అని అడిగాడు ఆశ్చర్యంగా. ఆ అన్నయ్య రాత్రి మీరంతా వెళ్ళాక వచ్చారు. ఆయన గుండె మీద స్వస్తిక్ గుర్తు చూసి అంటూ జరిగింది చెప్పింది. కాళీ అంటే ఆయన ఇవాళ వస్తారా అని అడిగింది ఆశ్చ అడిగాడు ఆశ్చర్యంగా. అవును రాత్రి అత్తకు చెప్పొద్దని మరీ మరీ చెప్పా. కానీ ఇవాళ ఏం చెప్పినా ఆయన ఆగడు. నాకు టెన్షన్ పెరిగిపోతుంది అన్నది నీరసంగా. అయ్యో నువ్వు ఈ టైంలో అంత టెన్షన్ తీసుకోకు విషి. పోనీ చెప్పనివ్వు ఏమవుతుంది అన్నాడు. చెప్పడం సమస్య కాదు. చెప్పిన తర్వాత ఆయన మాఫియా అని చెప్పాలి. ఒకవేళ నేను చెప్పకపోయినా తెలుస్తుంది. ఎందుకంటే మీ ఫ్రెండ్ ఏమీ ఆగడు. తాను అనుకున్నది చేస్తాడు కాబట్టి. అలా తెలిస్తే వాళ్ళు ఏమవుతారో అనే భయం. తాతయ్య నిన్ను నిన్న తట్టుకోలేక కింద పడిపోయాడు అన్నది. విష్ పెద్ద సమస్య వచ్చి పడింది. ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగాడు కంగారుగా. ఏమో అన్నా నాకు అర్థం కావడం లేదు అంటూ లేచి అటూ ఇటూ తిరుగుతుంటే కాళీ పోనీ నువ్వే వీరాకి అంతా చెప్పే. ఈలోపు సురేంద్ర సార్ని కూడా మీ అత్తకి సిద్ధుకి నిజం చెప్పమందా వాళ్ళే చూసుకుంటారు అన్నాడు విశిష్ట. ఉప్మా చేయి అన్నంత ఈజీగా చెప్పావు. ఆయన గురించి నీకు తెలుసు. ఎవరి కోసం ఆగడని అన్నది. కాళీ అదే చెప్తున్న విషయం ఇది అని వాళ్ళకి చెప్పు. అందరం కలిసి ఆలోచిస్తే వీరాని వెళ్లకుండా ఆపుదామన్నాడు. అంటే అది నీకోసం విషయం చెప్పాలి. ఆయన దుబాయ్ వెళ్ళటానికి నేను ఒప్పుకున్నాను అన్నది నిదానంగా. కాళీ ఆశ్చర్యంగా చూసి ఒప్పుకున్నావా? నీకేమైనా పిచ్చా బంగారం? తెలిసి తెలిసి రిస్క్ వైపు పంపుతావా అని అడిగాడు విశిష్ట. ఆయన నా కోసం ఎంతో చేశారు. నేను ఈ మాత్రం చేయకపోతే ఎలా అని అడిగింది. కాళీ దండం పెట్టి మీ ఇద్దరూ నిజంగా ఉండాల్సిన వాళ్ళే అన్నాడు. విశిష్ట మొహం చిన్నబుచ్చుకొని రేపు నీకు పెళ్ళయ్యాక తెలుస్తుంది అన్నది. కాళీ ఏం తెలియడమో ఏంటో తల్లో వాడితో చేరి నువ్వు లేడీ డాన్ అయ్యావు అన్నాడు. విశిష్ట ఏదో చెప్పబోతుంటే సుమ కాఫీ తీసుకొని వచ్చింది. ఇద్దరూ సైలెంట్గా కాఫీ తాగారు. ఈలోపు విశిష్ట ఫోన్ మోగుతుంటే లేచి బెడ్రూమ్లోకి వెళ్ళింది. వీరా నుంచి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటో అని అడిగింది. ఎలా ఉన్నారో అని ఫోన్ చేశా అన్నాడు. ఉన్నారా? ఎవరు? నేను ఖాళీ అన్నానా అని అడిగింది. హొయలు తగ్గించు జాను, నీ గురించి నా బేబీ గురించి అడిగాను అన్నాడు. అబ్బో నీ బేబీ అది రాకముందే ఇలా ఉన్నావు, వచ్చాక ఎలా ఉంటావో. మేమంతా డాన్ డాడీ కూతురికి ప్రేమతో అనే సినిమా చూడాలేమో అన్నది.
ఆ అదంతా మేం ఇద్దరం చూసుకుంటాం, నువ్వు మా ఇద్దరినీ చూసుకో అన్నాడు. విశిష్ట అబ్బో అంటూ నవ్వింది. వీర నిజంగా జాను, చాలా చాలా సంతోషంగా ఉంది. నాకంటూ ఎవ్వరూ లేరు అనుకున్నా. నువ్వు ఇంకా మన బేబీ. ఈ ఒక్కరోజు వదిలేయ్, రేపటి నుంచి చూడు నిన్ను నిమిషం కూడా వదలను అన్నాడు. విశిష్ట సరే మరి ఉండనా అన్నది. వీర ఓకే, కానీ జాగ్రత్త జాను, హాస్పిటల్కి వెళ్ వెళ్ళి వచ్చేటప్పుడు నువ్వు మాత్రం కార్ డ్రైవ్ చేయకు అంటూ కాల్ కట్ చేశాడు. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఎనిమిది గంటలకి విశిష్ట సుమ కలిసి గార్డెన్లో పూలు కోస్తున్నారు. ఇంటి ముందు కారు ఆగింది. సురేంద్ర అంకుల్ హడావిడిగా దిగి రావటం చూసి విశిష్ట సుమ నువ్వు లోపలికి వెళ్ళు, నేను పిలిచే వరకు రాకు సరేనా అన్నది. సుమ సరే అక్క అంటూ వెళ్ళిపోయింది. సురేంద్ర వచ్చి చెప్పు విషి, ఎందుకు వద్దన్నా అంటూ డైరెక్ట్గా విషయంలోకి వచ్చేశాడు. విశిష్ట ముందు మీరు కూర్చోండి మామయ్య అంటూ పోర్టికోలో ఉన్న చైర్స్ దగ్గరకు తీసుకెళ్ళింది. ఆయన కూర్చుని రామ్ లేడా అని అడిగాడు ఇంట్లోకి చూస్తూ. లేరు, ఊరెళ్ళారు అన్నది. ఏ ఊరు, ఎప్పుడొస్తాడు అని అడిగాడు కంగారుగా. ఆయన సంగతి అలా ఉంచు మామయ్య, నా మాట విని అత్తకు చెప్పనందుకు thanks అన్నది. నువ్వు ఎందుకు వద్దంటున్నావో నాకు అర్థం కావటం లేదు, చాలా ఇరకాటంలో పడేశావు విషి అన్నాడు సీరియస్గా. విశిష్ట నేను చెప్పడం కాదు మామయ్య, మీరు చెప్పండి. అనుమానం వచ్చి ఢిల్లీ దాకా వచ్చింది మీరు, ఆయనే మీ అబ్బాయి ఏమో అని డౌట్ వచ్చి అడిగి మళ్ళీ రమ్మంటే రాలేదు సరికదా ముంబై మొబైల్ స్విచ్ ఆఫ్ చేశారు. అంటే ఒక రౌడీని మీ అబ్బాయి అని ఒప్పుకోవడానికి మీ మనసు అంగీకరించలేదు అంతేనా అని అడిగాడు సూటిగా. సురేంద్ర అంటే నేను కూడా క్లారిటీగా ఒక డెసిషన్కి రాలేకపోయాను విషి, కానీ అంటూ ఆగిపోయాడు. విశిష్ట కానీ నిన్న మాత్రం ఆయన్ని దగ్గరగా చూడగానే అంత అంతా మర్చిపోయారు అంతేనా అని అడిగింది. సురేంద్ర అని కాదు అంటూ పైకి లేచి రామ్ దూరమైన కొత్తలో ఒకవేళ రామ్ బ్రతికి ఉంటే సేఫ్గా ఉంటే చాలు అనుకునేవాడిని. సిద్ధు పెరిగే కొద్దీ రామ్ ఉండి ఉంటే ఇలాగే ఉండేవాడు అనుకుని బాధపడేవాడిని. మీ పెళ్లి తర్వాత వీరాన్ని చూసి నిజానికి నీ అంత అదృ దురదృష్టవంతురాలు ఎక్కడా ఉండదేమో అని బాధపడ్డాను. నిజానికి వీరా అంటే నాకేం కోపం లేదు, కానీ తను ఒక రౌడీ స్మగ్లర్ కాబట్టి తను అంటే గుడ్ ఒపీనియన్ లేదు. ఈ మధ్య అత్తయ్య గారు గౌతమితో నీ శ్రీమంతం గ్రాండ్గా చేస్తానని చెప్తుంటే విని మనమరాలు కాబట్టి అలా చెప్తుందేమో అనుకున్నాను. కానీ సిద్ధు వైషు మీతో రావటం, రామ్తో అంతలా కనెక్ట్ అవ్వటం చూసి నాకే ఆశ్చర్యం వేసింది. కానీ చెప్పాగా తన పనులు నచ్చవు కాబట్టి తను రామ్ అవ్వకూడదని కోరుకున్నా. కానీ లోపల మాత్రం తనే రామ్ అయితే బాగుండు అనే ఆశ. ఇలా రెండు అభిప్రాయాల మధ్య కొట్టుకొని విలవిల్లాడిపోయాను. దాంతో కి తోడు నువ్వు ప్రెగ్నెంట్ అని తెలియడం, రాత్రి వాడిని అలా చూసేసరికి నాకు ఇంకేమీ గుర్తు రాలేదు అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ. విశిష్ట అయితే అత్తకి చెప్తే తను మీలాగే తీసుకుంటుందా అని అడిగి సురేంద్ర why not? కొడుకు ఎలాంటివాడైనా తల్లికి కొడుకే విషి సుచికి తెలిసిన మరుక్షణం వీరాని రామ్గా దగ్గరకు తీసుకుంటుంది అన్నాడు విశిష్ట. రామ్గా సరే, మరి రౌడీయిజం, స్మగ్లింగ్ మీకేం ప్రాబ్లం కాదా అని అడిగింది. సురేంద్ర ఒక్క నిమిషంలో ఆలోచించు. కాదు అన్నాడు సీరియస్గా. విశిష్ట పైకి లేచి మీకు కాదు, అత్తకి ఓకే నో కాదు అన్నది కావాలనే. సురేంద్ర ఓహో అందుకా వద్దన్నావ్? ముందు డైజెస్ట్ అవ్వటం కష్టమే కానీ తర్వాత తనే సర్దుకుంటుంది అంటూ ఫోన్ తీశాడు విశిష్ట. ఇష్ అనుకుంటూ మామయ్య నేను ఇంకా పూర్తిగా చెప్పలేదు. ఆయన ఆయన అంటూ ఆగిపోయింది. సురేంద్ర ఏంటి చెప్పు, నేనైతే ఇంకా లేట్ చేయలేను అన్నాడు కంగారుగా. సార్ అంటూ ఖాళీ వచ్చి విశిష్ట చెప్పటానికి ఆలస్యం చేసే ప్రతి నిమిషం వీరా డేంజర్కి దగ్గరవుతున్నాడు అన్నాడు విశిష్ట. ఖాళీ అన్న ప్లీజ్ నువ్వు ఆగు అన్నది రిక్వెస్ట్ చేస్తూ. ఖాళీ ఏం పట్టించుకోకుండా వీరా ఇంటర్నేషనల్ మాఫియాలోకి అడుగు పెట్టబోతున్నాడు, అందుకే విశిష్ట మిమ్మల్ని ఆగమన్నది అన్నాడు. అది విని సురేంద్ర అంకుల్ షాక్. ఏంటి మాఫియానా అంటూ విశిష్ట వైపు కంగారుగా చూశాడు. తను ఆ అంటూ తల ఊపింది. ఐదు నిమిషాల పాటు ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. విశిష్ట అందుకే మామయ్య మిమ్మల్ని ఆపింది. మీరు మీరు అత్త ఇద్దరూ కలిసి ఆపినా ఆయన ఆగరు అన్నది. సురేంద్ర తనని ఇంతలా మార్చేశావు, అంతవరకు వెళ్లకుండా ఆపలేకపోయావా అని అడిగాడు బాధగా. అయ్యో మామయ్య, నేను ఆయన లైఫ్లోకి రాకముందే ఆయన మాఫియాకి వెళ్ళాలని డిసైడ్ అయ్యాడన్నది ఖాళీ అందుకుంటూ. సార్ విశిష్ట చాలానే ప్రయత్నించింది వీరాని మార్చడానికి. వాడు ఇదివరకంత పొగరు తగ్గించాడు. ఇప్పుడిప్పుడే మనుషులు రిలేషన్స్ అంటూ కలుస్తున్నాడు. కానీ ఈ విషయం మాత్రం వదలడు అన్నాడు. సురేంద్రకి మెంటల్ లేస్తుంది. నేను మాట్లాడతా తనతో అన్నాడు విశిష్ట. లాభం ఉండదు మామయ్య, ఆయన వినడు. సురేంద్ర వినేలాగా చేద్దాం, ఇంతమంది ఉండి వాడిని అలా ఎలా వెళ్ళనిస్తాం అన్నాడు సీరియస్గా. ఖాళీ అదే సార్ నేను చెప్తున్నాను, అందరం కలిసి వీరాన్ని ఆపేద్దామన్నాడు విశిష్ట. ఏం మాట్లాడుకోపోవటం చూసి ఎందుకు విషి కామ్గా ఉన్నావు అని అడిగాడు సురేంద్ర. ఖాళీ చెప్పాలా వద్దా అని తటపటాయిస్తూ సార్ విశిష్ట కూడా వీరాకే సపోర్ట్ చేస్తుంది అన్నాడు సురేంద్ర. అవునా అని విశిష్ట వైపు చూసి ఇన్నాళ్ళు నువ్వు నాలాగే కన్ఫ్యూజ్లో జోన్లో ఉండి అలా ఒప్పుకొని ఉంటావు, ఇంకా ఆ అవసరం ఉండదు అంటూ ఫాస్ట్గా వెళ్ళి కారెక్కాడు విశిష్ట. కంగారుగా మామయ్య ఆగండి అంటూ వచ్చింది. సురేంద్ర నువ్వు మా మనమరాలిని మాకు హెల్దీగా ఎలా ఇవ్వాలో ఆలోచించు, వాడి సంగతి మేము చూసుకుంటాం అంటూ కారు పోనిచ్చాడు. విశిష్టకి ఏం అర్థం కావటం లేదు. కామ్గా లోపలికి వెళ్ళిపోయింది. అసలు విలన్స్ ఏం చేస్తున్నారో ఓ లుక్ చేద్దాం పదండి. నటాషా వాళ్ళ ఇంట్లో సంతు రంగు ఇద్దరూ నటాషాని కలవడానికి వచ్చారు. ఇదివరకే రంగు అంకుల్ నటాషాని కలిశాడని ప్రీ ప్రీవియస్ ఎపిసోడ్లో కేమ్. త్రినాథ్ని రమ్మని ఫోన్ చేసింది నట్టు. ఆయన వచ్చాడు.
స్వతహాగా వుమనైజ్ వుమనైజర్ అయిన సంతుగాడు నట్టుని చూసి తెగ ఫీలైపోతున్నాడు. ఏమి ఫిగర్రా బాలీవుడ్ హీరోయిన్ లాగా ఎలాగైనా లైన్లో పెట్టాలి అనుకుంటూ ఓ ప్లాన్స్ వేస్తున్నాడు. నటాషా త్రినాథ్ అంకుల్ ఆ వీరా సంగతి అంతా అయోమయంగా ఉంది. వాడు మాఫియా అంటున్నాడని వాళ్ళ ఇంటి పనోడు చెప్పాడు. ఓ ఏడు కూడా చదవని వీరా ఏంటి, మాఫియా ఏంటి? నాన్ సెన్స్ కాకపోతే. ఇంకోవైపు రోనీని ఎక్కడ దాచాడో తెలియడం లేదు. ఇంతమంది ఉండి ఆ వీరాగాడిని ఏం చేయలేకపోతున్నాం అన్నది సీరియస్గా. రంగు అంకుల్ అసలు మీకు ఒక విషయం చెప్పాలి. వారు వీరా కాదు రామ్. అంటే సురేంద్ర సుచిత్రల పెద్ద కొడుకు అంటూ బాంబు పేల్చాడు. అది విని వాళ్ళిద్దరూ వాట్ అన్నారు ఒక్కసారే. సంతు మా డాడ్ చెప్పేది అబద్ధం నమ్మకండి అన్నాడు రంగు అంకుల్ వైపు ఎగదిగా చూస్తూ. ఆయన నువ్వు ఆపరా అంటూ నటాషా వైపు చూస్తూ నేను చెప్పేది నిజం. కావాలంటే చూడండి. వాళ్ళ ఇంట్లో మగవాళ్ళకి గుండె దగ్గర స్వస్తిక్ మార్క్ ఉంటుంది అన్నాడు. నటాషా ఓ my God నేనేమో ఆ విశిష్ట తిక్క కుదర్చాలని వీరాతో సైట్ చేస్తే వాడు రామ్స్ ఓనర్ ఆ అంటూ తల మీద కొట్టుకుంది. సంతు సరే డాడ్ నువ్వు చెప్పింది నిజమే అయితే వాడికి ఈ విషయం తెలుసా? వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసా? తెలిసి తెలియనట్లు ఉన్నారా అన్నాడు. ఆయన అందరిది అందరి సంగతి నాకు తెలియదు కానీ వాడి భార్య అదే ఆ విశిష్ట ఆ విశిష్టకి తెలుసు. నేను ఆ రోజు సురేంద్రతో బేరం ఆడుతుంటే వచ్చి కొట్టింది. ఎందుకో మరి అన్నాడు సీరియస్గా. నటాషా that's it నాకు అర్థమైంది. ఏముంది వీరాని మార్చేసి అందరికీ రామ్లాగా చూపించాలి అనుకుంది. అందుకే మిమ్మల్ని ఆపింది అన్నది సీరియస్గా. త్రినాథ్ అది సరే మాఫియా ఏంటి? అది నిజమో కాదో కనుక్కో ముందు అన్నాడు. నటాషా అంటూ చిట్టికి కాల్ చేసింది. చిట్టి లిఫ్ట్ చేసి ఏంటి మేడం నిన్ననే కదా ఫోన్ చేశారు మళ్ళీ ఏంటి అని అడిగాడు విసుక్కుంటూ. సంతు లాక్కొని రేయ్ నేను ఎవరో నీకు తెలియదు. నా సంగతి తెలియదు. మర్యాదగా వీరా మాఫియా సంగతి క్లారిటీగా చెప్పు అన్నాడు సీరియస్గా. చిట్టి నువ్వెవరో నాకు తెలియదు అని నువ్వే అన్నావు మరి నీకెందుకు చెప్తాను అన్నాడు సీరియస్గా. రంగు వీడు ఎవడో అసాధ్యుడిలా ఉన్నాడే అనుకున్నాడు. నటాషా సరే చిట్టి ఇప్పుడే నీ అకౌంట్కి ఒక లక్ష వేస్తాను విషయం చెప్పు అన్నది. చిట్టి ఒకటి కాదు రెండు వేయండి అన్నాడు రంగు అంకుల్. సంతు నటాషా గారు మీరు ఆగండి. ఆఫ్టరాల్ పనోడు. పోయి పోయి వాడికి అంత చిన్న ఇన్ఫర్మేషన్కి అంత అమౌంట్ అవసరం లేదు. నాకు ఒక్కరోజు టైం ఇవ్వండి అనుకుంటూ కనుక్కుంటా అన్నాడు. నటాషా ఆ పది రోజులు వాడి దగ్గర బందీగా ఉండి ఏం పీకలేకపోయారు. మీరు కాస్త తట్టుకోండి అన్నది సంతు. నటాషా తన ల్యాపీ తెచ్చి చిట్టి అకౌంట్లో రెండు లక్షలు వేసి వేసా చూడు అన్నది చిట్టితో. చిట్టి ఆ వచ్చాయి. నేను మాట అంటే మాటే. మీకు రెండు విషయాలు చెప్తా. ఒకటి మా మాఫియా ఇంటర్నేషనల్ మాఫియాలో డాన్. రెండు మా డేంజర్ మేడం ప్రెగ్నెంట్ అంటూ కాల్ కట్ చేశాడు. అది విని విలన్ గ్యాంగ్ అంతా టైట్ టైడ్ పట్టుకున్నారు.